Dheerga Sumangalibhava marriage bureau 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి.
నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో, హైదరాబాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ అమ్మవారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. కాల్స్ చేయండి, ప్రొఫైల్స్ పంపించండి. స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లకి బయోడేటా, ఫొటోస్ పంపిస్తే అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి, ఏ ఫీల్డ్లో జాబ్ చేసే వారికైనా, బిజినెస్ వాళ్ళకైనా మన దగ్గర సంబంధాలు రెడీగా ఉన్నాయండి. ఎక్కువ టైం లేదు మనకి, చాలా తక్కువ టైంలో 4-5 రోజులలోనే ముహూర్తాలు దగ్గర పడుతున్నాయి. గత 3 నెలల క్రితం ముహూర్తాలు లేక చాలా బాధపడ్డారు. ఇప్పుడు చాలా ముహూర్తాలు ఉన్నాయి, త్వరపడండి. ఎంత త్వరపడి పెళ్ళిళ్ళు కుదిరించుకుంటే అంత తొందరగా హ్యాపీగా పెళ్లి చేసుకొని హ్యాపీగా మీ ఇంట్లో వాళ్ళని సంతోషంగా చూసుకోవచ్చు. అందుకని స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లకి ఫోటో, బయోడేటా పంపించి మాకు కాల్ చేయగలరు. వెంటనే మా సర్వీసు మీకు అందింపబడుతుంది. ఇంకా ఈరోజు వధూవరుల వివరాలు చూద్దాం. మొదటగా అమ్మాయిల వివరాలు చూద్దాము. వైశ్య అమ్మాయి అండి, కోమటి వాళ్ళ అమ్మాయి, వైశ్యాస్. 2001 డేట్ ఆఫ్ బర్త్, 2001, 5'1 హైట్ ఉంటుంది. ఎంఎస్ చేసింది, యుఎస్లో సాఫ్ట్వేర్గా చేస్తుంది జాబు. వీళ్ళు గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అండి. family అంతా యుఎస్లోనే సెటిల్ అయ్యారు. అంటే వీళ్ళది నేటివ్ ఇక్కడే ఇండియానే, బట్ family అంతా యుఎస్లో సెటిల్ అయ్యారు. ఈ అమ్మాయికి యుఎస్లో H1 visa ఉన్న అబ్బాయి అయినా పర్వాలేదు, గ్రీన్ కార్డు ఉన్న అబ్బాయి అయినా పర్వాలేదు, వైశ్య క్యాస్ట్లో కావాలి. నెక్స్ట్ రెడ్డి బ్రైడ్ అండి, 98 డేట్ ఆఫ్ బర్త్, రెడ్డిస్ అమ్మాయి, 5'4 హైట్, బీటెక్ చదువుకుంది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, హైదరాబాద్లో ఉంటారు వీళ్ళు. 10 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ప్రాపర్టీ బాగుంది, 20 కోట్ల ప్రాపర్టీ ఉంది, అందంగా ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డిస్లో వెల్ సెటిల్డ్ family నుండి మ్యాచ్ కావాలి. నెక్స్ట్ కాపు అమ్మాయి, 95 date of birth, 5'4 height, BE complete అయింది, ఎంబీఏ చేసింది, అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయి వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్ అండి. 10 కోట్ల ప్రాపర్టీ ఇస్తారు అమ్మాయికి కట్నం కింద. ఈ అమ్మాయికి వెల్ సెటిల్డ్లో కాపు అబ్బాయి కావాలి.
నెక్స్ట్ ముదిరాజ్ అండి. ముదిరాజ్ అమ్మాయి, 94 date of birth, 5'4" height, MTech చేసింది. ఈ అమ్మాయికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐగా జాబ్ వచ్చింది. ఈ అమ్మాయికి 7 లక్షల ప్యాకేజ్ ఉందండి. ముదిరాజులో ఏ ఫీల్డ్లో అయినా పర్వాలేదు, అబ్బాయి సాఫ్ట్వేర్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా ఏ ఫీల్డ్ అబ్బాయి అయినా పర్వాలేదు, మంచి అబ్బాయి కావాలి వీళ్ళకి. నెక్స్ట్ గౌడ్స్ అండి. గౌడ్స్ క్యాస్ట్లో అమ్మాయి, 95 date of birth, 5'5" height, MSc nursing complete అయింది. ఈ అమ్మాయి ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా జాబ్ చేస్తుంది. 30,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి గౌడ్స్లో అందమైన అబ్బాయి కావాలి. నెక్స్ట్ రెడ్డి బాయ్స్ అండి. వధువుల వివరాలు పూర్తయ్యాయి. వరుల వివరాలు రెడ్డిస్ అబ్బాయి చూద్దాం. 94 date of birth, 5'6" height, MS complete అయింది. కెనడాలో సాఫ్ట్వేర్గా చేస్తున్నాడు. 10 కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ అబ్బాయికి కెనడాకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి కావాలి రెడ్డీస్లో. కాపు క్యాస్ట్ అబ్బాయి, 95 date of birth, 5'11" height, BTech IIT చేశాడు. ఈ అబ్బాయి బీటెక్ ఐఐటి సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 25 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ యాదవ క్యాస్ట్ అండి. 96 date of birth, BTech complete అయింది. ఎంబీఏ కూడా కంప్లీట్ అయింది. బీటెక్ తర్వాత ఎంబీఏ కూడా చేశాడు. సాఫ్ట్వేర్గా అమెజాన్లో జాబ్ చేస్తున్నాడు. 40 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి యాదవాలో ఏ శాఖ అయినా పర్వాలేదు. అంటే యాదవాలో పూజ గొల్ల, ఎర్రగొల్ల అని ఇట్లా ఉంటాయి కదా, ఏ శాఖ అయినా పర్వాలేదు, యాదవాలో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా సెకండ్ మ్యాచ్ అండి. 1988 date of birth, 5'9" height, BCom complete అయింది. ఈ అబ్బాయి బిజినెస్ చేస్తున్నాడు. ఓన్ వెహికల్స్, ఓన్ ప్రాపర్టీస్ చాలా బాగున్నాయి. హైదరాబాద్లో ఉంటాడు. ఈ అబ్బాయికి మాలా సెకండ్ మ్యాచ్లో అమ్మాయి కావాలి. సెకండ్ మ్యాచ్ డైవర్స్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాదిగా హిందూ అండి. 96 date of birth, 5'9" height, BTech చదివాడు. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 90,000 ఉంది నెలకి శాలరీ ఈ అబ్బాయికి. ఈ అబ్బాయికి మాదిగాలో మంచి జాబ్ చేసే అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు వరుల వివరాలు. వధువు వరుల వివరాలు మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు కూడా ఎవరికైనా పెళ్లి సంబంధం కావాలంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న మా ఆఫీస్ నెంబర్లకి కాల్ చేసి వాట్సాప్లో ప్రొఫైల్స్ పంపించగలరు. ఇంకా మీకు ఏవైనా సందేహాలు ఉంటే కూడా మీ సందేహాలు తీర్చుకోగలరు. ఎనీ టైం మీరు ఫోన్ చేయొచ్చండి. ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేయడం ఏదైనా వీలు కాని వాళ్ళకి వాట్సాప్లో మీరు మెసేజ్ కూడా చేయొచ్చు, మేము రిప్లై ఇస్తాము. వాట్సాప్లో ప్రొఫైల్ పంపించవచ్చు. ప్రొఫైల్ పంపించక ముందు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మేము క్లారిఫై చేస్తాము. మీ డౌట్స్ అన్నీ కూడా మేము తీరుస్తాము. ప్రొఫైల్ పంపిస్తే మీ రిక్వైర్మెంట్స్ ప్రకారమే మేము సంబంధాలు చూపిస్తామండి. ఏవి పడితే అవి చూపించము, మీ రిక్వైర్మెంట్స్ ప్రకారమే చూపిస్తాము. అండ్ ఇంకేమైనా ఆడపిల్లల ఫొటోస్ ఎవరికి పంపించకుండా కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి అంటే కూడా వాళ్ళకి ఏదైనా సంబంధం నచ్చినప్పుడే అవతల వాళ్ళకి పంపిస్తాం, కాన్ఫిడెన్షియల్గానే ఉంచుతాము. కాబట్టి మా వద్ద మీకు తగిన విధంగానే మా సర్వీస్ మీకు అందిస్తాం. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ లేకుండా మీరు వాట్సాప్లో మీ ప్రొఫైల్స్ పంపించి మా సర్వీసు తీసుకోగలరు. నమస్తే అండి.